ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు. 9 నెలలు 1989 నుండి 99 వరకు ఇద్దరు మనుషులు సింహాలు తినేటువంటి వారు. వారి పేరు సావో. భయంకరమైనటువంటి మనుషులు వీరు. రైల్వే బ్రిడ్జి నిర్మాణంలో ఉన్నటువంటి ఉగాండాలో ప్రాణహాని ఎక్కువ అవుతూ ఉన్నప్పుడు ఆ నిర్మాణము అలాగే ఆగిపోయింది. పనివారన్నారు, ఇకపై నిర్మాణం చేయలేకపోతున్నామన్నారు. వారికి కాపుదల కావాలన్నారు. చివరగా ఈ భయకంపితానికి ముగింపు తెచ్చారు. ఈ విషయంలో కల్నల్ జేహెచ్ గారు విజయవంతం సాధించారు. ఆ రెండు సింహాలను చంపి అంతం చేకూర్చాడు. 135 మందిని చంపిన సింహాలు ఇవి. ఈ సింహాలను ఇక్కడ ఉంచారు. ఫీల్డ్ మ్యూజియం చికాగోలో ఉన్నవి. అంతకన్నా భయంకరమైన సింహాలు ఇండియాలో కూడా ఉన్నాయి. ఇవి ఎంతమందిని చంపాయన్న రికార్డ్స్ కూడా మన యొద్ద కలవు. 436 మందిని 1907వ సంవత్సరంలో ఇవి చంపాయి. మనుషులను చంపేటువంటి యొక్క సింహాలు అన్నీ కూడా ఏకమై భయంకరమైన కార్యక్రమాన్ని చేశాయి. మొదటి పేతురు 5వ అధ్యాయం 7వ వచనం మనకు ఆలోచనిస్తుంది. మెలకువగా ఉండుడి, జాగ్రత్తగా ఉండుడి, ఎందుకనగా మీ విరోధి అయినటువంటి అపవాది ఎవరిని మృంగుదునా అని వెతకుచూ తిరుగుచూ ఉన్నాడని వ్రాయబడి ఉన్నది. కనుక ఏ విధంగా మనము వీని ద్వారా కాపాడబడగలము? నాతో కూడా కలిసి రండి స్నేహితులారా, ఈ రోజు ఈ కార్యక్రమాన్ని కొనసాగించుదాం. మిమ్మల్ని పాపానికి ప్రేరేపిస్తూ ఉన్నటువంటి సాతాను గురించి విందాం. ఈరోజు మనం వినబోయేటువంటి శక్తి ఆసక్తిదాయకమైంది. మీరు ప్రార్థన చేశారని నమ్ముతున్నాను. మనం ముందుకు కొనసాగుతూ ఉన్నాం. అదేమనగా ఆర్చ్ ఫీండ్, ఎందుకు దుష్టత్వము నేడి లోకములో ఉన్నది? ప్రకటన గ్రంథంలోని విరోధి భాగం 2. మనకందరికీ తెలుసు వాని పేరు అపవాది. సాతాను అనగా ఆర్చ్ ఫీండ్. వాడు సాక్షాత్ ఉన్నవాడు. నేను నమ్ముతున్నాను మన కూడికలకు దేవుడు మంచి దూతను పంపించడం మాత్రం కాకుండా అలాగే సాతాను కూడా తప్పుదారిని పట్టించడం తన దూతను పంపించాడు. దేవుని వాక్యాన్ని దూరం చేస్తున్నాడు. యుద్ధాలు చెలరేగుతున్నాడు. పౌలు దాని గురించి మాట్లాడుతున్నాడు. మనం పోరాడినది రక్త మాంసములతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ఆకాశ మండలం ఉన్న దురాత్మల సమూహములతోనూ. అక్కడ దేవుడున్నాడు, మంచి దేవదూతలున్నారు, అలాగే సాతానుడు ఉంది, లోకంలో అంధకార శక్తులు కూడా ఉన్నాయి. మీరందరూ చూస్తూ ఉన్నారు చరిత్రలో ఏం జరిగిందని. మనం గ్రహించగలము దుష్టత్వం ఉన్నదని. ఉగ్రవాదులు ఏం చేస్తారో చూసారా? మనుషులను అక్కడ గుహలో ఉంచి వారు ఏం చేస్తున్నారోనని వీడియో టేప్ చేయించి వారిని అలా కాల్చివేస్తూ ఉన్నారు. ఇది సాతాను యొక్క అవతారం. ఎందుకు కొంతమంది దేవుని వైపు తిరుగుతూ ఉన్నాననగా దేవుడు ఉన్నాడని నేను ఒప్పుకొనుచున్నాను, అంత మాత్రమే కాకుండా దుష్టుడు కూడా ఉన్నాడని. కనుక మంచి ఉన్నదని నేను గ్రహిస్తున్నాను, దేవుడు కూడా ఉన్నాడు. ఈ లోకంలో దుష్టత్వం కూడా ఉన్నదని మనం చూడగలము. దేవుడు ఆదాము హవ్వలను సృష్టించినప్పుడు చేయవద్దని వారితో చెప్పిన ఆ ఒక్క విషయం ఏంటి? ఆదికాండము 2వ అధ్యాయం 17వ వచనం. అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా సచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. ఇది అద్భుతమైన పరదేశు, అద్భుతమైన ప్రపంచం, అద్భుతమైన తోటలున్నాయి. అయితే ఒకటి చేయకూడదు.
సాతానుడు ఒకే ఒక చోట అక్కడ క్యాంపెయిన్ వేశాడు. మీరు దేనైనా తినవచ్చును, ఏదైనా చేయవచ్చును, మీకు ఏ సమస్య ఉండదన్నాడు. మీరు అలా చేసినట్లయితే మీరు చనిపోతారు. కనుక ఈ వృక్ష ఫలములను మీరు తినవద్దు. ఆదాము గ్రహించాడు ఆ చెట్టు ఫలం తినకూడదా అని. మీరు ఆ ఫలములు తినిన దినమున నిశ్చయముగా మీరు సచ్చెదరు. దేవుడు సెలవిస్తే మీరు నిశ్చయముగా చనిపోతారు. ఇది హెబ్రీలో మనం చూడగలము. మీరు నిశ్చయముగా చనిపోతారు. మీరు ఆత్మీయంగా చనిపోతారు మీ అవిధేయత వలన. మంచిదండి. ఆదాము హవ్వలు మొదటి మిలీనియంలో చనిపోయారు. దేవునికి ఒక దినం 1000 సంవత్సరములు, సరేనా? మరియు ఈ కథ ఏంటో మనకు తెలుసు.
హవ్వను మోసగించుటకు సాతాను ఉపయోగించిన మాధ్యమేమిటి? హవ్వతో అతడు చెప్పిన అబద్ధమేంటి?
సాతానుడు ఒక సర్ప రూపమును దాల్చి అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఇప్పుడు సర్పము అది కూడా ఒక సృష్టి. అద్భుతమైన మోసం చేసే శక్తి గలవాడు జంతువులన్నిటికంటే.
దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. ఆదికాండం 3వ అధ్యాయం 1వ వచనం. అందుకు సర్పము, మీరు చావనే చావరు.
మొదట వాడు వేసిన ప్రశ్న బైబిల్లో ఈ విధంగా దేవుడు తెలియజేశాడా? ద్వేషాన్ని చూపించాడు. దేవుని వాక్యాన్ని సందేహించడం ద్వారా ప్రపంచమంతా కూడా పాపం చేస్తున్నది ఈ సందేహం ద్వారా. వాడన్నాడు, మీరు నిజంగానే చనిపోరు. దేవుడు చెప్పిన మాటకు అర్థం తెలియక మన మొదటి పితరులు వారు దాన్ని సందేహించారు. దేవుని మాటల కన్నా సాతాను మాటలు విన్నారు. అందుకే సమస్యలను వచ్చాయి. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయంలో సాతాను గురించి చూస్తున్నాం.
సర్వలోకమును మోసపుచ్చుచు అపవాదనియు సాతాననియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను.
ఎవరు ఈ ఘట సర్పం? ఎవరు ఈ సాతానుడు? సాతానుకు అర్థమేమనగా విరోధి అని. ఈ అపవాది అనేటువంటి మాటల్లో డి తీసివేసినట్లయితే ఏమవుతుంది? ఈవిల్ అవుతుంది. ఇది భయంకరమైనటువంటి దుష్టత్వం. చివరగా ఇది ఓ ప్రవచనం. ప్రభు సెలవిచ్చాడు ఆదికాండం 3:15లో, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగు చేసేదను. ప్రకటన గ్రంథ పుస్తకాల ద్వారా ఈ యొక్క విషయాలంతా కూడా మనము చూస్తూ ఉన్నాము. వాటి మధ్యలో స్త్రీ సంతానానికి మధ్యలోను క్రీస్తుని వెంబడించేవారు మరియు యేసు క్రీస్తు వారు స్త్రీ సంతానమై ఉన్నాడు. సర్పము అలాగే సాతాను, మంచి చెడు రెండు ఉన్నవి. ఓ సాహసగాథ మనకందరికీ తెలుసును. మెరుస్తున్న కవచాన్ని ఉపయోగించి ఒక వ్యక్తిని ఘట సర్పం ద్వారా ఎలా కాపాడాడో మనం చూస్తున్నాం. నాటుకుపోయినటువంటి సత్యాలను బైబిల్ గ్రంథం చూస్తున్నాం. అలాగే ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 17వ వచనంలో, అందుచేత ఆ ఘట సర్పము స్త్రీపై ఆగ్రహం తెచ్చుకొని ఆమె సంతానములో శేషించిన వారి యుద్ధము చేయుటకై, అనగా యేసుని గురించి ఆదికాండములో స్త్రీ సంతానాల గురించి చూస్తున్నాం. బైబిల్ గ్రంథం చివరిలో చూస్తే ప్రారంభములో ఉన్న ఘట సర్పం, సర్పము స్త్రీ, అలాగే స్త్రీ సంతానం. ప్రకటన గ్రంథములో అలాగే సర్పము సాతాను.
అలాగే స్త్రీ ఆ స్త్రీ సంతానం నాశనం చేయడం చూస్తాం. మరో విషయాన్ని వెనక్కి చదువుదాం. అందుచేత ఆ ఘట సర్పము ఆగ్రహము తెచ్చుకుని దేవుని ఆజ్ఞలు గైకొనుచు యేసును గూర్చి సాక్ష్యమిచ్చుచు ఉన్నవారైన ఆమె సంతానములో శేషించిన వారితో యుద్ధము చేయుటకై బయలువెడలి సముద్ర తీరమున నిలిచెను.
పండులో ఒక మొక్క తినుట ఎందుకు అంతటి ఘోర పాపమై ఉన్నది?
ఇది ఘోరమైనటువంటి నేరం. ఆ ఫలము తినడం ద్వారా ప్రపంచంలో ఎంత సమస్యలు వస్తున్నా చూడండి. దేవుడు మొదటగా ఆజ్ఞాపించింది మీరు అలా చేయకూడదని. ఈ ఆశ్చర్యమైనటువంటి సత్యాలు అనేటువంటి రేడియో కార్యక్రమాలు చేశాం. నేను ఆశ్చర్యకరమైన చేశాను. మంచి నీళ్ల చెట్టుని గురించి. ఇవి ఫ్లోరిడాలో ఉన్నాయి, కెరేబియన్ ప్రాంతాల చుట్టూ. దీనిని మృతమైన చెట్టు అంటారు. కొలంబస్ వీటిని చూసి ఇలా అన్నాడు, మృతమైన యాపిల్స్ అని. ఆ యాపిల్ని చూస్తే చాలా చక్కటి వాసన వస్తున్నాయి. ఒకవేళ మీరు తినట్లయితే మీరు సులువుగా చనిపోతారు. మీ నాలుక మండిపోతుంది, మీ గొంతుక మండిపోతుంది, మీరు అలాగే మృంగలేకపోతారు, అలాగే భయంకరమో ఏర్పడుతుంది, గాయాలు ఏర్పడతాయి, మీ కిడ్నీలు చెడిపోతాయి. ఒకవేళ మీరు ఆ చెట్టు కింద నిలబడుకుని వర్షం వచ్చినప్పుడు మీ చర్మం మీద పడినప్పుడు మీ చర్మంలో బొబ్బలు పుడతాయి. అది విషపూరితమైనటువంటి చెట్టు. ఎక్కడ చూసినా ఈ గుర్తులు మనము చూడగలుగుతూ ఉన్నాం. దీనికి దూరంగా ఉండండి. ఒక యాత్రికుని గురించి చదివాను. అతడు కెరేబియన్ ఐలాండ్లో ఉన్న ఈ చెట్టుని గురించి రాశాడు. అది తీరంలో కోత ఏర్పడుతుందని. వారు దానికి గుర్తులేం కనుగొనలేదు. దాన్ని చూస్తే చాలా అందంగా ఉన్నది అనుకుంటున్నారు. అన్ని రకాలైన సమస్యలను గ్రహించారు. నొప్పులు, మంటలు తింటే ఇలా జరుగుతాయి. అది మృతమైన చెట్టు. దేవుడు ఆదాము హవ్వలతో ఆ చెట్టు ఫలం తినొద్దన్నాడు. ఆ చెట్టు ఫలము లేమనగా వారు అవిధేయత చూపించారు. రోమా 6:16 బైబిల్ తెలియజేస్తుంది, లోబడుటకు దేనికి మిమ్మల్ని మీరు దాసులుగా అప్పగించుకొందురో అది చావు నిమిత్తము పాపమునకే గాని నీతి నిమిత్తముగా విధేయతకే గాని దేనికి మీరు లోబడుదురో దానికే దాసులగుదురని మీరు ఎరుగరా? అలాగే ఆదాము హవ్వలు ఈ బోధనలను వెంబడించారు. అదేమనగా సాతాను లేక అపవాది. దేవుని మాటల కన్నా వారు తమను తాము దాసులుగా ఈ లోకానికి సమర్పించుకున్న రవ్వాదాములు సాతానుకు అప్పగించుకున్నారు. ఆదాము అవిధేయుడేడు స్త్రీకి. వారు సాతాను మాటలు విని దేవుని మాటలు వినక తాళపు చెవులు వానికి ఇచ్చేశారు. సాతానుడు ఒక నిర్ణయం తీసుకొని దేవునికి అవిధేయుడిగా జీవించాలని కోరుకొనుచూ ఉన్నాడు. దేవునితో యుద్ధం చేయడానికి ప్రారంభించాడు.
ప్రజలను మోసగించి నిరుత్సాహపరిచిన నాశనం చేయుటకు సాతాను ఉపయోగించు పద్ధతులేమిటి? సాతాననియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పం పడద్రోయబడెను. అది భూమి మీద పడద్రోయబడెను.
మోసగించడం అనగా సత్యాన్ని అసత్యానికి మారుస్తాడు. ఒక మంచిని తీసుకొని దానిని చెడ్డలో మిళితం చేస్తాడు. అది చాలా భయంకరమైనది, మనము దాన్ని గ్రహించలేము.
అరణ్యములో యేసునద్దకు వచ్చి శోధించాడు. మీరు అనుకుంటా సాతాను ఎలా ప్రత్యక్షమయ్యాడని? ప్రభు అయిన యేసును శోధించడానికి అరణ్యంలో ప్రవేశించాడు. ఆయన 40 రోజులు ఉపవాసం ఉంటుండగా మీరు అనుకుంటున్నారా సాతానుడు క్రింద పడిపోయి ప్రాకుతూ వచ్చాడు అనుకుంటున్నారా? గొర్రెలాంటి పాదములు. నేను మీకు దీన్ని తెలియజేయలేదు. ఎంతమందికి సాతానుడికి ఇలాంటి కాళ్ళు ఉన్నాయని తెలుసు? సరదా కన్నా క్షమించండి. పెద్ద రెండు కొమ్ములతోనూ పెద్ద రెక్కలతో వస్తాడని తన యొక్క దృశ్యాన్ని ఈ విధంగా చూపిస్తానని మీరు అనుకుంటున్నారా? వాడు ఇలా దృశ్యాన్ని ఇస్తాను అనుకుంటున్నారా? ఏ దృశ్యంలో ప్రభువైన యేసుకు ప్రత్యక్షమయ్యాడు? ఆ వాక్య భాగాన్ని చూస్తే అతడు వెలుగు దూత వేషం వేసుకుని వచ్చాడు. అతడు మోసగాడు.
ఆయన సాతాను చేత శోధించుచు అరణ్యములో 40 దినములు అడవి మృగములతో కూడా నుండెను.
మీరు అప్పుడు అంటారు యేసును రక్షించండి అని. నేను కారు ప్రమాదం యేసు రక్షించాడు. నిజంగానే యేసయ్య తన దూతలను పంపించి అలా చేస్తాడు. కొన్నిసార్లు మనం అంటాము సాతానుడు శోధించాడని. మీకు తెలుసా, ఓ ప్రఖ్యాతిగాంచిన కమెడియన్, అతని పేరు ఫిలిప్ విల్సన్, అతను అనేవాడు సాతానుడు ఇలా చేయిస్తున్నాడని. సాతానుడు అలా చేయిస్తాడా? కొన్నిసార్లు దయ్యాలు పట్టినప్పుడు మనము వాటి చిత్తానికి లోబడతాం. ఒకవేళ సాతానుడు హవ్వను తీసుకుని క్రింద పడవేసి బలవంతంగా ఆ యొక్క పండుని పెట్టినట్లయితే అది ఆ పాపము కాకుండును. అయితే తన చిత్తానుసారంగా ఎన్నుకున్నది. సాధారణంగా మనం పాపం చేస్తే మనము ఎన్నుకుంటున్నాం. మనం ఎన్నుకున్నది సరి అని గమనిస్తే అతడు శోధకుడు. సాతానుడు అద్భుతాలు చేస్తాడా? ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం 14వ వచనంలో ప్రత్యేకంగా ప్రవచనాన్ని చూస్తున్నాం. ప్రకటన గ్రంథంలో
అవి సూచనలు చేయునట్టి దయ్యముల ఆత్మలే.
సాతానుడు దేవుని వలె అద్భుతాలు చేయగలడా? మీకు విషయాన్ని గుర్తు చేస్తున్న బైబిల్ గ్రంథములో మోషే ఫరో యొద్దకొచ్చి మా ప్రజలను విడిపించండి, మా దేవుడు మాతో కూడా ఉన్నాడు అలా చెప్పి కర్ర క్రింద పడవేస్తే పామైనది. ఆ తర్వాత ఫరో తన యొక్క మాంత్రికులను పిలిచాడు. వారు తమ కర్రల క్రింద వేసినప్పుడు అవి కూడా సర్పాలయ్యినవి. ఇది కూడా దేవుని శక్తేనా లేక దయ్యపు శక్తులా? సాతానుడు కూడా అద్భుత మహత్కార్యక్రమాలు చేస్తాడు. కొంతమంది అంటారు పాస్టర్ గారు, ఆ పాస్టర్ గారు కొన్ని అద్భుతాలు చేస్తూ ఉన్నాడని, మహత్కార్యాలు చేస్తున్నాడని. అతడు దేవుని వాక్యాన్ని అనుసరించినట్లయితే ఆ అద్భుతాలు సాతాను చేసినవే. కనుక మర్చిపోకండి, సాతానుడు కూడా అద్భుత మహత్ కార్యక్రమాలు చేస్తాడని. ప్రకటన గ్రంథం 13:13లో
అది ఆకాశం నుండి భూమికి మనుషుల ఎదుట అగ్ని దిగివచ్చినట్టుగా గొప్ప సూచనలు చేయుచున్నది.
ఆకాశాన్ని కురిపిస్తున్నాడు, ఈ భూమి మీద మనుషుల మీద కుమ్మరిస్తున్నాడు. సాతానుకు శక్తి ఉన్నది. కనుక మనం తీసుకునవలసిన నిర్ణయం ప్రభువైన యేసును వెంబడించాలి అని అనుకుంటే అద్భుత మహత్కార్యక్రమం చూసి కాదు, ఇది యెహోవా సెలవిచ్చాడు అన్న మాట మీద ఉండాలి. ఆమేన్.
సాతాను తానే వెలుగుదూత వేషం ధరించుకొనుచున్నాడు. 2 కొరింథీ 11:14.
అంతకన్నా చాతుర్యమైనటువంటి వాడు దేవుడు ఈ లోకానికి ప్రత్యక్షమయ్యాడు. మానవునిగా యేసులో సత్యాన్ని బోధిస్తున్నాడు. అంత్య దినములలో సాతానుడు మనుషుల్ని మోసగించడం కోసమై అతడు క్రీస్తు వలె ఉద్భవిస్తాడు. అతడు అందరిని నమ్మించడం కోసమై అత్యధికమైన సూచనలు చేస్తాడు. అతడే క్రీస్తు అంటాడు. యేసు చెప్పిన రీతిగా అబద్ధపు క్రీస్తులు ప్రవక్తలు ఉన్నారని చరిత్ర ద్వారా చూసినట్లయితే ఇవన్నీ కూడా అంత్యజనంలో జరుగుతూ ఉన్నాయి. అతడు ప్రాధాన్యతను కోరుతున్నాడు.
చివరిగా అతడు నేనే క్రీస్తు అని చెప్పబోతున్నాడు. వాడు ఎల్లప్పుడూ కూడా యేసు వలె ఉండాలనుకుంటున్నాడా? ఈ లోకంలో అద్భుత మత కార్యక్రమాలు చేస్తాడు. అతడు బైబిల్ గ్రంథాన్ని కోట్ చేస్తాడు. వీలైనంత వరకు ఏర్పరచబడినటువంటి వారిని అతడు మోసగిస్తాడు. మోసగించకుండా దేనిని అడ్డుకుంటున్నాడు? వీటి రెంటి మధ్య అబద్ధపు క్రీస్తు ఏం చేయబోతూ ఉన్నాడు? యేసు తన వాక్యంలో ఏం చెప్పాడు? వీటిని తెలుసుకోవాలంటే మనం బైబిల్ చదువుకోవాలి. ఆమేన్. ఎక్కడికి వెళ్ళకండి స్నేహితులారా, నేటి ప్రదర్శనలోనికి ఇంకొక క్షణంలో మరలా మనము కలుసుకోబోతున్నాం. మీరెప్పుడైనా ఆశ్చర్యపోయారా? దేవుడు ప్రేమస్వరూపైతే, దేవుడు మంచివాడైతే ఎందుకు ఆయన సాతాను సృష్టించాడు? అంతకన్నా మిన్నగా ఎందుకు దేవుడు సాతాన్ను పాతాలను చూసుకోమని చెప్పాడు? తన యొక్క శిక్షావిధిని పాపులకు కలుగజేయడం కోసం. ప్రపంచంలో ఉన్న కోట్ల మంది దీన్ని విశ్వసిస్తుంటారు. అయితే నేను మీతో చెప్పినదేమనగా, ఈ విషయము బైబిల్ గ్రంథంలో మీరెక్కడూ చూడలేరు. దేవుని యొక్క రూపాన్ని మార్చగలమా? ఇవన్నీ తెలుసుకోవడం కోసము అద్భుతమైనటువంటి అధ్యయన పుస్తకం ఏమనగా, నరకమునకు పర్యవేక్షకుడు సాతానుడా? ఈ శక్తివంతమైన బైబిల్ వనరులు సాతాను గురించి గొప్ప సమాధానాలు ఇస్తుంది. సాతానుడు ఎక్కడి నుంచి వచ్చాడన్న విషయాన్ని తెలియజేస్తూ ఉన్నది. ఎందుకు దేవుడు అతన్ని నిర్మూలించకుండా ఉంచాడు? మీ ఉచిత ప్రతిని పొందడానికి ఈ తెరపైన నెంబర్ను సంప్రదించండి. ఆఫర్ నెంబర్ 411 అని చెప్పండి. మా వెబ్సైట్ను సంప్రదించండి. ఈ అద్భుతమైన వనరులు మీరు చదివిన తరువాత మీ స్నేహితులతో దీన్ని పంచుకోండి. ఇప్పుడు నేటి ప్రదర్శనలోనికి తిరిగి మనం కలుసుకుందాం. దేవుని యొక్క వాక్యము ద్వారా వినూత్నమైన సత్యాలు మనం నేర్చుకుందాం. యేసు మత్తయి సువార్త 7వ అధ్యాయంలో,
అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడండి. వారు గొర్రె చర్మములు వేసుకుని మీ యొద్దకు వత్తురు, కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు.
అయితే లోపల వారు క్రూరమైన తోడేళ్ళయి ఉన్నారు. మనకు కొంతమంది పాస్టర్లు అలాగే సువార్తికులు తెలుసని, వారు పైకి కనిపించడానికి చాలా బాగుంటారు, కానీ లోపల వారు ధనాన్ని సంపాదించుకోవాలి, పేరు ప్రఖ్యాతులు గడించాలనుకుంటారు. నిజమైన పరిచారకులు ప్రభువైన యేసును చూపిస్తారు, వాక్యాన్ని చూపిస్తారు. ప్రకటన 12:10.
మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని, రాత్రింబగుళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు.
మరి అద్భుతమైన బహుమానం ఇచ్చింది. ప్రభువైన యేసును అభిషేకించింది, ఆయన తలను అభిషేకించింది, ఏడుస్తూ ఆయన పాదాలు తుడిచింది. ఈ విషయం మీకు జ్ఞాపకమున్నదా? యూదా ఈ విషయాన్ని గమనించాడు. అతడు దొంగ దోచుకునివాడై ఉన్నాడు. అయ్యో, ఇదెంత భయంకరము, ధనాన్ని వృధా చేస్తున్నారు, దీనమ్మి బీదలకి వచ్చు కదా. అతడు నేరం మోపుతూ ఉన్నాడు. అదేనండి దయ్యపు ఆత్మ. సాతాను గురించి, బైబిల్ గురించి యోబులో చూస్తున్నాం. దేవుని యొద్ద ప్రత్యక్షమయ్యాడు. యోబు ఊరకే నీ యందు నమ్మికించొచ్చున్నాడా? ఎందుకనగా అతని చుట్టూ కంచె వేశావు. అలాగే మీరు జెకర్యా గ్రంథాన్ని చదవండి. అతడు ప్రధాన యాజకుడైన యెహోషువను గురించి ఏమంటున్నాడు? యొక్క వస్త్రాలను గురించి నేరం మోపుతున్నాడు. సాతానుడు దేవుని ప్రజల మీద ఫిర్యాదు చేస్తుంటాడు. యేసు మోసేను పునరుద్ధరింప చేయడానికి వచ్చినప్పుడు అతడు పాపం చేశాడని చెప్పాడు. అప్పుడు మిఖాయేలు ప్రభు నిన్ను గద్దించనుగాకన్నాడు. కనుక అపవాది ఎల్లప్పుడూ కూడా దేవుని ఎదుట మన మీద ఫిర్యాదులు మోపుతుంటాడు, సహోదరుల మీద నేరం మోపుతాడు. అలాంటి ప్రజలు మనకు తెలుసు కదా, సరేనా?
ఇతరుల మీద ఫిర్యాదు చేయడం, నెపం అవ్వడం అది దేవుని ఆత్మ కాదు. అతని గురించి మరో విషయాలు తెలుసుకుందాం.
ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడనై ఉన్నాడు. సాతాను యొక్క శోధనలు మరియు పన్నాగములు ఎంత శక్తివంతమైనవి మరియు ప్రభావితమైనవి. అబద్ధపు క్రీస్తులను, అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతం మోసపరచుటకై గొప్ప సూచక్రియలను మహత్కార్యములను కనపరచెదరు.
మనం కూడా అద్భుత మహత్ కార్యక్రమం సూచక్రియలు చదివాం సాతాను గురించి ప్రకటన గ్రంథంలో. మత్తయి సువార్త 24వ అధ్యాయంలో అతడు ఏర్పరచబడిన వారిని మోసగిస్తాడని.
నిబ్బరమైన బుద్ధి గల వారి మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహములే ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. మొదటి పేతురు 5వ అధ్యాయం 8వ వచనం.
ఒక సంవత్సరం క్రితం నేను కెరెన్ సౌత్ ఆఫ్రికా వెళ్ళినప్పుడు అక్కడ పాస్టర్ రావు గారు తన సతీమణితో ఒక పార్కుకు వెళ్ళి అక్కడ ఈ విషయాన్ని చూశాం. ప్రపంచంలో గల విచిత్రమైన తెల్ల సింహాలు చూశాము. మరియు వాటిని చూసి చాలా చక్కగా ఉన్నాయి. మేము వాటికి ఆహారం పెట్టినప్పుడు అవి చక్కగా తిన్నాయి, చక్కగా ఉన్నాయి. అవి ఏమీ పంచుకోవడం లేదు. సింహాలు కౌగిలించుకున్నప్పుడు మోసగించుకుంటున్నాయి. ఒక సింహం ఏమో సార్ల గుర్రం వెంబడి పయనిస్తూ ఉన్నది, మరో సింహం అయితే మరొక ఆడసింహంతో కూడా గంతులు వేస్తూ ఉన్నది. సాతానుడు ఇలా మోసం చేస్తాడు, ఎల్లప్పుడూ ఇలా తిరుగుతూనే ఉంటాడు. వాని గమనం, వాని ప్రయత్నం చంపాలని. కనుక మెలకువగా ఉండుడి, జాగ్రత్తగా ఉండండి, అతనిని గద్దించండి వేగంగా. విశ్వాసము ద్వారా వాని మోసాన్ని ఎదుర్కోండి. శోధనకు గల మూడు ప్రాముఖ్యమైన అంశాలు చూస్తున్నాం. బైబిల్ చెబుతుంది శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. ఈ మూడు విభాగాల్లో ప్రభు అయిన యేసు కూడా శోధించబడ్డాడు.
నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లను రొట్టెలగునట్లుగా ఆజ్ఞాపించమనెను. మత్తయి సువార్త 4వ అధ్యాయం 3వ వచనం.
మీకు అందరికీ తెలుసు ప్రభు అయిన యేసు ఏ విధంగా శోధించబడనేరడని. సిగరెట్ల సమస్యతో బాధపడుతున్నారా? ఒకవేళ మీరు ఏదో విధంగా మోసగించబడుతున్నారా? బలహీనత, దీని గురించి బాధపడకండి. మీ బలహీనత ఏదైనా సరే బైబిల్ తెలియజేస్తుంది శరీర ఇచ్ఛ అని. శరీర సంబంధం బలహీనత ఏదేమైనా ప్రభు అయిన యేసు దాని మీద విజయం సాధించి మీరు కూడా క్రీస్తు ద్వారా విజయం సాధించగలరు. నాతో ఏకీభవించండి.
అందుకు ఆయన, మనుష్యుడు రొట్టె వలన మాత్రం కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను.
ఈ శోధన జయించడానికి మనము దేవుని వాక్యాన్ని ఉపయోగించాలి. దేవుని వాక్యములో శక్తి ఉన్నది. దేవుని వాక్యముల ద్వారా ప్రపంచాలు నిర్మాణమైనవి. మనము దేవుని యొక్క వాగ్దానాన్ని తీసుకున్నప్పుడు దేవుడు మనకు విజయాన్ని ఇస్తున్నాడు.
అంతటి అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకుని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును.
సాతానుడు బైబిల్ ఉపయోగిస్తున్నాడు. ఏంటి సాతానుడు బైబిల్ చదువుతాడా? బైబిల్ అంటే సాతానుడు భయం కదా. బైబిల్ చదివితే సాతానుడు భయపడతాడా? పాస్టర్ డగ్, దాని గురించి నాకు పట్టింపు లేదు, బైబిల్ నా దగ్గరే ఉన్నది, నేను చదవను, బైబిల్ నా యొద్దన్నది. నా స్నేహితుల అద్దానికి సిలువను తగిలించాను, దానివల్ల ప్రయోజనం ఏంటి? నువ్వు మతపరమైన వాడవు. నాకు సమస్య లేదు, నేను తాగుతూ డ్రైవ్ చేస్తాను, అక్కడ సిలువను ఉంచాను కదా, చూస్తే అందంగా ఉన్నది. నేను నా సిలువను మోయను.
నేను దాన్ని అద్దానికే తగిలిస్తాను, కానీ అది నన్ను ఏమాత్రం కూడా రక్షించదు. సొంతగా బైబిల్ ఉంటే రక్షించదు. నీ వాక్యాన్ని నా హృదయంలో ఉంచుకొని ఉన్నాను, నీకు విరుద్ధముగా పాపము చేయను అన్న విషయం చదవాలి. అప్పుడే తిరిగి సాతానుకు సమాధానం ఇవ్వగలము. అతడే బైబిల్ చూపిస్తాడు. బైబిల్ అంటే యేసు. అక్కడ రాయబడి ఉన్నది దేవదూతలు నాకు సాయం చేస్తారని 91వ కీర్తనలో ఉన్న విషయాన్ని సాతానుడు తెలియజేస్తూ ఉన్నాడు.
అందుకు యేసు ప్రభు అయిన నీ దేవుని నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పెను.
3 సార్లు సాతానుడు ప్రభుయేసును శోధించాడు. ఆయన ద్వితీయోపదేశ కాండంలో విషయాన్ని మాట్లాడాడు. కనుక పాత నిబంధన ప్రభువైన యేసుక్రీస్తుకి ఏది ఉపయోగపడిందో మనకు కూడా ఈ రోజుకు ఉపయోగపడింది కదా. క్రొత్త నిబంధనతో కలిసి పాత నిబంధన పడవేయకండి.
మరలా అపవాది మిగిలిన ఎత్తైన ఒక కొండ మీదికి ఆయనను తోడుకుని పోయి ఈ లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి,
స్లమ్ ఏరియా చూపించలేదు, ట్రాఫిక్ జామ్ కూడా చూపించలేదు. ఇవన్నీ నీకు ఇస్తానన్నాడు, నీవు నాకు సాగిలపడి నమస్కరిస్తే. ఇప్పుడు సాతాను తన స్వరూపం చూపిస్తున్నాడు. నీకేం కావాలి? ఒకవేళ యేసుక్రీస్తు నమస్కారం చేస్తే వాడు దేవుడయ్యేవాడు. నీవు మరణించిన అవసరం లేదు, మరణించిన అవసరం లేదు. నీవు నాకు నమస్కారం చేస్తే చాలా సమస్తాన్ని ఇస్తాను.
యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదనెను. మత్తయి సువార్త 4:10.
సాతాను ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. బైబిల్ చెబుతుంది సాతాను ఎదిరించినప్పుడు వాడు పారిపోతాడని. మరలా ఎఫెసీయులకు రాసిన పత్రిక 6:11 చదవండి.
మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగినట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
దేవునికి తెలుసు మనకు యుద్ధాలని, కనుక మనం అన్నిటిని ఎదుర్కోవాలని, మనం సిద్ధపడాలని, ప్రతిదినం మనల్ని ఉపేక్షించుకుని ప్రభువైన యేసుని వెంబడించాలి. మీరు యేసుని ఇంకా ప్రేమిస్తూ ఉండగా ఆయన ఆజ్ఞలకు సులువుగా లోబడి సాతాన్ని ఎదిరించండి. ఎందుకనగా సాతానుడు చాలా స్వార్థపూరితమైన వాడు. మరలా ఎఫెసీయులకు రాసిన పత్రిక 6:17లో,
మరియు రక్షణయను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మఖడ్గమును ధరించుకోండి.
కనుక దేవుని యొక్క వాక్యము రెండంచులు గల ఖడ్గమునై ఉన్నది. ప్రకటనలో ప్రభువైన యేసును చూస్తున్నాం. 19వ అధ్యాయములో వాడి ఖడ్గముతో వస్తున్నట్టుగా చూస్తున్నాం. ఇక దేవుని వాక్యం ఆయన నోటిలో ఉన్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనములో,
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉంది.
వాక్యం చదువుతుండగా పాపానికి పశ్చాత్తాపం కలుగుతున్నది. వాగ్దానంలో ఉన్నవి శక్తి ఉన్నది శోధనలో జయించడం కోసమై. డిఎల్ మూడీ గారు అన్నారు, బైబిల్ పాపమును దూరపరుస్తుంది, పాపము బైబిల్కు దూరం అవుతుంది. నువ్వు శోధనలో పడుతూ ఉన్నప్పుడు సాతానుడు ద్వేషిస్తాడు. ప్రజలు మోకరించి దేవుని వాక్యం చదివినప్పుడు ఆమేన్.
కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును.
సాతాన్ని ఎదుర్కొంటే దేవునికి విధేయులవడమే. దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించినప్పుడు వాడు పారిపోతాడు. దేవుని యొద్దకు మీరు రండి, అప్పుడు దేవుడు మీ యొద్దకు వస్తున్నాడు. ఆమేన్.
విశ్వాసము నుండి పాపం యొక్క అంతిమ సమూల నివారణను నిశ్చయముగా సాధ్యపరచునది ఎవరు? అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. మొదటి యోహాను 3:8.
యేసుక్రీస్తు వారు సాతానుడు చేసిన ప్రతి కార్యక్రమం నాశనం చేశాడు. ఆయన ప్రారంభించాడు కల్వరి శిలువలో. ఆయన తిరిగి రాబోతున్నాడు గొప్ప తీర్పుతో. అలాగే ప్రభువు కూడా నీలో జీవితంలో సమస్తాన్ని తిరిగి ఆయన నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. యేసుక్రీస్తు క్షమించలేని పాపమంటూ ఏ మనిషిని కూడా నేను చూడలేదు. నాకు తెలిసిన ప్రజలు చాలామంది ఆల్కహాల్ మీద, అలాగే సిగరెట్స్ మీద, అలాగే డ్రగ్స్ మీద అన్నిట్లో విజయం సాధించి వారికి నూతన హృదయం వచ్చింది, నూతన సృష్టిగా మార్చబడ్డారు. ఆయన వారికి ఏం చేశాడో మీకు కూడా చేయగలడు. విశ్వసించడం మానకండి. దేవుడు చాలా శక్తిమంతుడు. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో 14వ వచనంలో,
కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును.
ఆయన అపవాదిని మరణము ద్వారా నశింపజేశాడు. అదే అపవాది అంటే క్రీస్తు యేసు మరణము ద్వారా ఆయన అపవాది శక్తి నశింపజేశాడు, సాతాన్ను, వాడు చేసిన క్రియలను.
ఇక ఎన్నటికీ లేకుండా పాపమనే ఘోరమైన సమస్యను ఏది పరిష్కరించును? అటు తరువాత పాపము మరలా తలెత్తునా?
ప్రభువైన యేసుక్రీస్తు వారు చేసిన త్యాగం ద్వారా నెహెమ్యా పుస్తకంలో చదవగలము.
బాధ రెండవ మారు రాకుండా ఆయన బొత్తిగా దానిని నివారణ చేయును. నాహూము 1వ అధ్యాయం 9వ వచనం.
రెండవసారి అది తిరిగి రాకుండానట్లుగా ప్రభువైన యేసు మరణాన్ని లేచిన తర్వాత ఆయన చేతిలో గాయములున్నవా?
నీ చేతులకు గాయం లేవని వారు అడగా వారు ఇవి నన్ను ప్రేమించిన వారి ఇంట నేనుండగా నాకు కలిగిన గాయములని చెప్పును. జెకర్యా 13:6.
ప్రభు ఏం జరిగింది మాకు అర్థం కాలేదు. ప్రభువైన యేసు లేచినప్పుడు ఆయన గుర్తులున్నాయి. నిత్యత్వంలో కూడా ఆయన చేతులకు గాయాలు చూడగల ఎంత ఆయన చెల్లించాడని మనము క్షమించబడ్డం కోసమై ఈ ప్రపంచము ఇకపై పాపమును గాని స్వార్థమును గాని ఏమాత్రం కూడా చేయకూడదని, వారు ముందుగానే శుద్ధీకరించబడ ఇకపై ఆ తప్పు చేయకూడదని అద్భుతమైన వాక్య భాగమున్నది యెహెజ్కేలు గ్రంథం 18:30 వచనంలో.
మనసు త్రిప్పుకొని మీ అక్రమములు మీకు శిక్షా కారణములు కాకుండానట్లు వాటినన్నిటినీ విడిచిపెట్టండి. మీకు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ విడిచి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి. ఇశ్రాయేలు వారలారా, మీరెందుకు మరణమునందుదురు? ఇదే ప్రభువగు యెహోవా వాక్కు.
మోషే అంటున్నాడు, మీకు మేలును కీడును ముందుకుంచాను, ఆశీర్వాదాన్ని మరణాన్ని, జీవ మరణములను మీ ముందుంచాను, మీరు జీవాన్ని ఎంచుకోండి. సాతానుడు ఈ లోకములోనికి మరణాన్ని, పాపాన్ని, శ్రమలు తీసుకొచ్చాడు. దేవునికి ఎవరూ మరణించడం ఇష్టం ఉండదు. నాకు ఒక కథ జ్ఞాపకం వస్తుంది. సంవత్సరాల క్రితం ఒక తండ్రి గారు నావలో పయనిస్తున్నాడు. వెచ్చగానున్న కెరేబియన్ నేలల్లో పయనిస్తున్నారు ఇద్దరు కుమారులు. వారు విహారయాత్రకు వెళ్ళారు. అతడు మంచి నావికుడు, తన కుమారులను కూడా తీసుకుని వెళ్ళాడు. వారు ఒక దీవి గుండా పయనిస్తూ ఉండగా వారు నావను నడిపిస్తూ వెళుతున్నారు. అక్కడున్న ద్వీపములో గుండా, కెరేబియన్ ద్వీపాలు.
తండ్రి పిల్లలతో ఇలా అన్నాడు. ఆయన తన కుమారులతో, ఇప్పుడు మనము ఒక నీటి గుండా వెళుతున్నాము. ఆ స్థలంలో కోళ్ళను చంపేవాళ్ళు, అలాగే భయంకరమైన షార్క్స్ కూడా అక్కడ ఉన్నాయి. ఎందుకనగా వాటికి రక్తం అంటే చాలా ఇష్టం. దయతో మీరు నీటిలోనికి దిగరాదు, ఈ స్థలము చాలా భయంకరమైనటువంటిది, అయితే నీటిలోనికి వెళ్ళకండి. ఆ ఇద్దరు పిల్లలు కూడా అక్కడ వెళుతున్నట్టు షార్క్ చేపలు చూశారు. వారు ఎంతగానో ముందుకు వెళుతూ ఉన్నారు. అందులో ఒకరు తన సహోదరు యొక్క టీషర్ట్ బిడుగులా లాగుతూ ఉన్నాడు. మరో సోదరుడు తన యొక్క తమ్ముని యొక్క టీషర్ట్ బిడ్డ లాగుతున్నప్పుడు ఆ పడవ నీటిలోనికి మునిగింది. తండ్రి గారు ఈ వర్తమానం విని పరిగెత్తుకుంటూ వచ్చాడు. తమ పిల్లల్ని కాపాడడం కోసమే ఆ తండ్రి గారు పరిగెత్తుకుని వారి ఎద్దుకొచ్చాడు. ఎందుకని పడవ ఇలాగున ఆగిపోయింది, ఎందుకు అలా మెల్లగా పోతున్నదని ఏంటని ఒకసారి చూశాడు. వారిద్దరూ ఒకరినొకరు నెట్టుకోవడం చూశాడు. ఒక్క క్షణములో అక్కడ జరిగినటువంటి డోర్సల్ ఫిన్ దగ్గర ఆ ఉపరితలంపై అందులో ఉన్న పాతకాల విషయాన్ని అతడు చూడగలుగుతున్నాడు. అక్కడ తిమింగలాలున్నాయన్నారు. వారు మెల్లగా వెను వెంటనే పడవలను ప్రవేశించారు. వీరిద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. అమ్మయ్య, తండ్రి భయం నుండి కాపాడారనుకున్నారు. చాలా రోజులుగా పయనిస్తున్నాం కానీ ఒక్క తిమింగలాన్ని కూడా చూడలేదే అని అనుకుంటున్నారు. వారు ఆ మాటలు విశ్వసించలేదు. కానీ సరే వెళదాం ఇప్పుడు, అయ్యో ఏదో తిమింగలాలు తిమింగలాలు చాలా మెల్లగా ముందుకు కొనసాగుతూ వెళుతున్నారు. తండ్రి గారు చూశారు తిమింగలాలని కూడా ఏకమై దగ్గరకు వస్తున్నాయని. తిమింగలాలు ఉపరితలం పైన ఉన్నాయి. ఒకరినొకరు గట్టిగా పట్టుకున్నారు. తిమింగలాలు ఏం చేస్తే తెలుసా? అవేం చేస్తాయో తెలుసా? ఒకరినొకరు తినివేయడం కోసమై అలాగే ముందుకు వస్తూనే ఉంటాయి. అవి ఒకసారి రక్తాన్ని రుచి చూస్తే ఇక వెనుకకు వెళ్ళవు. అవి వాసన చూడగలవు. 38 గ్యాలన్ల నీటిలో కూడా ఒక్క బొట్టు రక్తాన్ని అవి వాసన చూడగలవు. అయితే అవి చుట్టుముట్టడం చూశాడు. అప్పుడు వారు భయపడి అక్కడ భయంకరమైన తిమింగలాలు ఉన్నాయని గ్రహించగలిగారు. తన కుమారుల్ని విడిచిపెట్టి వారు భయంకరమైన యొక్క పరిస్థితిలో వారిని కాపాడగలిగాడు. తన తండ్రి గారు డెక్క దగ్గర పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. కత్తి తీసుకున్నాడు. పడవ పైకెక్కాడు. తన మణికట్టు నరికాడు. దాన్ని నీటిలో పడవేసి వేరే దిశగా వెళ్ళిపోయాడు. వెంటనే యవ్వనస్తులు చూశారు, నీళ్ళంతా కూడా ఎర్రగా మారుతూ ఉన్నాయి మరో మార్గములో. మరియు ఇక్కడ ప్రశ్న మీకు, ఆ ఇద్దరు పిల్లలు కూడా నీటిలోనే ఉండాలని నిర్ణయం తీసుకున్నట్లయితే తండ్రి వారి కొరకు ఏమైనా చేయగలడు. దేవుడు తన కుమారుని మనకిచ్చి తన రక్తాన్ని చిందించి మనం రక్షించాడు అపవాది నుండి. ఇంకా మనము లోకములో ఉండి పాపం చేసినట్లయితే ఆయన తన ప్రాణం కంటే ఇంకేమి ఇవ్వగలడు నిన్ను కాపాడడం కోసం? ఈ అమేజింగ్ ఫ్యాక్ట్స్ యొక్క బైబిల్ సిద్ధాంతాలను ఇంకా మేము తెలుసుకోవచ్చునా? ఈ సత్యవాక్యమును తెలుసుకోవడానికి మరో వారం వరకు వేచి ఉండని అవసరం లేదు. అమేజింగ్ ఫ్యాక్ట్స్ యొక్క మీడియా లైబ్రరీని మీరు దర్శించండి. aftv.org ద్వారా మా AFTV.orgని మీరు సంప్రదించండి. మీరు ఆడియో వీడియోని విని సంతోషించవచ్చును. మా ప్రదర్శనలు ఆడియో రూపంగాను ప్రింటెడ్ మెటీరియల్గా మీకు ఉచితంగా అందిస్తాం. 24 గంటలు వారమంతటా కూడా మీ కంప్యూటర్ తీసుకుని మాకు వ్రాయండి. వెంటనే aftv.orgని మీరు సంప్రదించండి.
గత 50 సంవత్సరాలుగా అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ సత్యాలను ప్రపంచవ్యాప్తంగా ప్రకటిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు వారు సెలవిచ్చిన మేరకు ప్రతి రాజ్యానికి సువార్త ప్రకటిస్తున్నాం. రాజులకు, ఆయా భాషలు మాట్లాడే వారికి మీరు మా కోసం చేసే ప్రార్థనలకు, సహకారానికి వందనాలు తెలియజేస్తున్నాం. మర్చిపోకండి, ఈరోజు ఉచిత ఆఫర్ని పొందుకోవడం కోసము మీరు చేస్తూ ఉన్నటువంటి సహాయాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు సువార్తను ప్రపంచానికి తీసుకుని వెళ్ళాలి. రాబోయే వారం మాతో కూడా కలుసుకోండి. దేవుని యొక్క వాక్యం ద్వారా లోతైన సత్యాలు తెలుసుకుందాం. ఆశ్చర్యమైన సత్యాలు మనం నేర్చుకోబోతున్నాం. ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు.